హే హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా అయితే మంచిగా ఉన్నా. ఇంకా పొద్దు పొద్దున్నే లేచినా, నైట్ నుంచి స్టార్ట్ అయిందంటే వర్షం. పొద్దున కూడా అస్సలు ఆగలేదు. 3 డేస్ 4 డేస్ ఉందంట వర్షము.
గణపతి
పండుగ వచ్చేసింది కదా, గల్లీకి ఒక గణేష్ అయితే ఇంకా మంచిగా మనకు దర్శనం అయితే ఇచ్చేస్తాడు.
పాపం
వానలు చూడండి ఎట్లా తడుచుకుంటూ పోతున్నారు, పైన థర్మకోల్ పెట్టుకొని పోతున్నారు.
మా చెట్లు
చెట్లకి నీళ్ళు పోసే పని తప్పింది నాకు. ఇంకా వానకి మంచిగా అవే నానుతున్నాయి, అవే పెరుగుతున్నాయి.
ఈ బుడ్డ
బుడ్డ చెట్లు కనిపిస్తున్నాయి చూసినారా, చిన్న చిన్న మొక్కలు. అది మైదాకు చెట్టు అనమాట. నేను తెచ్చినప్పుడు దాంట్లో ఇత్తులు వేసిన, మంచిగా మొలకలు వస్తున్నాయి. కానీ ఏం చేస్తాం, దాంట్లో పెరుగుతుంది అది పీకే. కరివేపాకు అయితే మంచిగా చిగురు వస్తుంది చూసి ఎంత బాగుందో, లేతగా కొత్త చిగురు చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా.
కాలింగా ఇట్లా కొత్త
ఇంకా మనీ ప్లాంట్ అయితే మంచిగా వచ్చేసింది. అటొక్క చెట్టు ఇటొక్క చెట్టు, మా డోర్ని మొత్తం మంచిగా నీట్గా డెకరేషన్ అయితే చేసేసి వీడియో చూస్తున్నా.
ఈరోజు ఒక వీడియో
తమలపాకు చెట్టు ఇంట్లో పెట్టుకోవద్దంట, తీగ వారే చెట్లు అసలు ఏవి పెట్టుకోవద్దంట ఇంట్లో.
ఇట్లా.
నాకు ఈ రోజు ఒక వీడియో చూస్తున్నా, ఇంతకు ముందుకు ఒక వీడియో చూస్తేనేమో దాంట్లో తమలపాకు చెట్టు పెట్టుకోవాలి మంచిది అని చెప్పినారు. ఇంతకీ పెట్టుకోవాలా పెట్టుకోవద్దా మీరే చెప్పండి, కమెంట్ చేయండి.